కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో మేకల గొర్రెల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి. చూడండి ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. ఇక్కడ చూడండి, గొర్రెలు అయితే అమ్మడానికి బేరాలు జరుగుతుంటాయి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ప్రస్తుతానికైతే ఈరోజు కదిరిలో గొర్రెల మేకల సంత బిజీ బిజీగానే నడుస్తుంది. ఈ వర్షం పడింది, వర్షంతో ఏదైనా కొంచెం తక్కువగా నడుస్తుందేమో అనుకున్నారు. అయితే తక్కువతో ఏం నడవలేదు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలా తక్కువగా వస్తారు. ఈరోజు చినుకుల వర్షం వస్తుంది కాబట్టి వర్షంలో చాలా తక్కువ మంది వస్తారేమో అనుకున్నారు. అయినా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు, కొన్నారు. చాలా కదిరి మార్కెట్ చాలా తక్కువ ధరతో నడుస్తుంది. నేను చాలా తక్కువతోనే నడుస్తుంది కదిరి మార్కెట్. మేము కదిరి మార్కెట్కి రావడానికి మేము చాలా ఇష్టపడుతున్నామని కొంతమంది ఈ కోస్తా ప్రాంతం వాళ్ళు, తెలంగాణ ప్రాంతం వాళ్ళు కానీ అన్నారండి రైతులు. ఇప్పుడు రైతుల దగ్గర పోయి ధరలు విచారిస్తామండి. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. రండి, కదిరికి వచ్చి గొర్రెల మేకల సంతను కొనుగోలు చేసి వెళ్ళండి, అమ్మండి, కొనండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లో కానీ వస్తారండి చాలా వ్యాపారం చేయడానికైతే. జత ఎంతబ్బా? జత ఎంత నా ఎంత చెప్తా ఉన్నానా? 12,000. 12,500 అండి జత. 12,500 జత. ఇది కొంచెం జత ఎంతనా? ఎంతబ్బా? 18.5 అండి. 18.5. 18,500 అండి జత. 18,500 జత. 18. గొర్రెల మేకల సంత జరుగుతుందంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి బిజీగా బిజీగా నడుస్తుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వస్తున్నారు, కొనడానికి అయితే వస్తున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వస్తున్నారు కొనడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. రైతులు అయితే కొనడానికి సిద్ధంగా ఉన్నాడండి రైతులు.
జత 13,000.
జత 13,000 ఇవ్వడానికి సిద్ధంగా ఉండవా? 13,000. 13. జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. జత జత 14,000. ఏ ఊరునా? జత 14,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ముదుగుపనా? చాలా ఫేమస్లే మీరా. చాలా మంది కలవరిస్తా అంటారు ముదుగుబ్బలో, ముదుగుబ్బలు, ముదుగుబ్బ అది చేసినారు ఇది చేసినారు అని.
ఇవాళే రావటం కుదిరింది. అన్ని ప్రాంతాల నుంచి జీవాలు వస్తున్నాయంట. ఒకసారి విజిట్ చేద్దామని నెల్లూరు జిల్లా నుంచి నేను వచ్చాను. అడిగాను పెద్దానికి, పెద్దాయన మంచి ధర చెప్తున్నాడు. అయినా నేను నాకు గిట్టుబాటు అయ్యే ధరే అడుగుతున్నా. చూద్దాం ఎంతవరకు అవుతుందో. పోనీ బావా, నా మాట తీసుకో, 15,000 తీసుకో. లేదు లేదు,
ఈ రేట్ ఎంత చెప్తున్నారు వీళ్ళు?
ఆయన 18,000 చెప్తుండు, నేను 15,000కి అడుగుతున్నా.
ఆహా తేడా.
అంతే తేడా, 3,000 తేడా ఉంది.
ఆహా.
నాకు బండి బాడుగ ఖర్చులు ఉన్నాయి. ఈ మొత్తం కూడా పెట్టుకుని నేను అడుగుతున్నా. పెద్ద పెద్ద మనిషి చేయటంలా. ఒకసారి నవ్వు నవ్వు నవ్వు.
బాగుందా కదిరి మార్కెట్?
ప్రస్తుతానికైతే నాకు నచ్చిందండి. ఒకవేళ నేను కంటిన్యూ చేస్తే నాకు కుదిరేటట్టు బిజినెస్ చేతికి వస్తే కంటిన్యూ చేయాలని నా ఆలోచన.
ఆలోచన. ఏందనా ఉండండి ఇట్లా రాపా.
ఇక్కడైతే బేరం జరుగుతుందండి. ఈరోజు అయితే గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఎంతబ్బా? 11,600. 11,600 అండి. 11,600 జత. 12,000 అండి జత. జత 12,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000 అండి. జత 12,000. జత 12,000 అండి. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలామంది వస్తారు, కొనడానికి వస్తారు. చాలా తక్కువ రేటుతోనే నడుస్తుందండి కదిరి మార్కెట్. ఓ జత ఎంత? ఎంత? 12.5 అండి జత. జత 12.5 అండి. జత 12.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12.5. జత 12.5 అండి. 9,000 అండి జత. 9,000 అండి జత. 9,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 9,000 అండి. చెప్పినాబా షుగర్ 17,000. 17,000 అండి జత. ఎంత?
17,000, 17,000.
17,000. సరే, జత 17,000 అండి. 17,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
15.5కైతే ఇచ్చేస్తాము.
ఎంత?
జత 15.5కైతే ఇచ్చేస్తాము.
ఆహా. ఓ ఎంతనా జత? ఓ జత ఎంత? ఓ జత ఎంతబ్బా? లేదా? అచ్చా, 20,000 జత. 20,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. జత 20,000 అండి. జత 20,000. జత 20,000 అండి. జత 20,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత 20,000. బాబు ఎంతమ్మా జత? ఓ జత ఎంతనా? 23,000. అచ్చా, జత 23,000 అండి. 23,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000 జత. 23,000 జత. 23,000 అండి. జత 23,000 అండి.
జత ఎంత షోకరి? 24,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 24,000 జత, 24,000 అండి జత. కాదు, ఎంత చెప్తాడబ్బా జత?
నేనే ఫోన్ చేస్తాను.
వ్యాపారం జరుగుతుందండి. ధర అయితే వీళ్ళు బిజీలో ఉన్నారు, ధర చెప్పడానికి అయితే ముందుకు రావడం లేదు. జత ఎంత జత?
ఏమబ్బా
ఎంత చెప్తాడా చెప్పు, ఎంత చెప్తాడబ్బా?
ఏంపా? ఇయ్యా 17.5తో చెబుతాను.
17.5కి ఇస్తాడవా? 17.5 అండి జత. 17.5 చెప్తున్నాను జత.